Hyderabad grows in the point.
రెండేళ్ల కాలంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసిన పనులపై బీఆర్ఎస్ నేత, మాజీ మంత్రి హరీశ్ రావు తీవ్ర స్థాయిలో ప్రశ్నలు లేవనెత్తారు. బీఆర్ఎస్, కేసీఆర్ పేర్లు తప్ప ప్రభుత్వానికి చెప్పుకునే అభివృద్ధి ఏదీ కనిపించడం లేదని ఆయన విమర్శించారు. రాష్ట్ర ప్రజలు ఆశించినది అభివృద్ధి, సంక్షేమం, స్పష్టమైన అమలు వైఖరినేనే కానీ ప్రభుత్వం మాత్రం రాజకీయ విమర్శలకే పరిమితమైందన్నారు. ఎన్నికల ముందు చేసిన హామీలను అమలు చేయక కేవలం మాటలతోనే మభ్యపెడుతున్నారని హరీష్ ఆరోపించారు.
రైతుల అకౌంట్లలో డబ్బులు పడతాయని హైదరాబాద్ లో కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు. నేను మాట్లాడుతున్నది మక్కల కొనుగోలు కేంద్రం దగ్గర రైతుల మధ్య నిలబడి మాట్లాడుతున్నాను. నువ్వు చీరలు కాదు కదా, నువ్వు ఏం చెప్పినావు ఆనాడు? నువ్వు ఇచ్చిన బాండ్ పేపర్ మీద, నీ గ్యారంటీ కార్డు మీద మహాలక్ష్మి ఇస్తా అని చెప్పినావు. ఇవాళకి 2 ఏళ్ళు పూర్తయింది, అంటే 24 నెలలు. నెలకు 2500 అంటే మహాలక్ష్మి కింద రాష్ట్రంలో ప్రతి అక్కకు చెల్లెకు 60,000 రూపాయలు బాకీ పడ్డావు రేవంత్ రెడ్డి. నువ్వు ఓటు అడగాలంటే ఈ 60,000 రూపాయలు ప్రతి అక్కకు చెల్లెకు ఇచ్చినాక ఓటడుగు. ఎందుకంటున్నా అంటే ఆనాడు మహాలక్ష్మి కింద బాండ్ పేపర్ ఇచ్చినావు, సంతకం పెట్టి ఇవాళ బాండ్ పేపర్లు పంచి దాసుకోన్రి, నేను రాగానే ఇస్తాను. మరి ఈ 60,000 రూపాయలు ఇచ్చిన తర్వాతనే మహిళల ఓటు అడగాలి. కానీ నేను ఇందిరమ్మ చీరిచ్చినా ఓటేయమంటే అక్క చెల్లెళ్ళు నీకు తగిన గుణపాఠం చెప్తారు. నేను మహిళా మనులకు అక్క చెల్లెళ్ళకు కూడా కోరుతా ఉన్నా.